హాయ్ అండి, ఇక్కడ ammavaru కనిపిస్తున్నారు కదా, ఈ క్షేత్రం వచ్చేసి అంబత్రేయ క్షేత్రం అండి. ఇది నారాయణపేట డిస్ట్రిక్ట్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాక ఇక్కడ చూడండి, ఒక టాటైస్ లాగా ఒక కొలంలా ఉంది కదా, ఇది ఏందో నాకు తెలియదండి. ఇక్కడైతే సప్త జీవ నదులు ఉంటాయంట. ఆ వాటర్ మా ఇట్లా తల మీద చల్లుకొని లోపలికి వెళ్ళాము. ఇక్కడ చూడండి ammavaru ఎంత బాగున్నారో, మూడు తలలతోటి ఉన్నారు ammavaru అయితే నిలబడి ఉన్నారు. చాలా బాగా అనిపించింది temple అయితే, ఎంతో ప్రశాంతంగా ఉంది అండి. ఎక్కువ భక్తులు మామూలుగా ఉన్నారు, కానీ టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా ఎంతసేపు అయినా కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు. చూడండి ఎలా ఉందో, చాలా సింపుల్గా ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. ammavaru అయితే చాలా కళకళలాడిపోతున్నారు. కానీ గర్భగుడిలోకి మాత్రం ఎవరికీ ప్రవేశం లేదండి. ఇక్కడ చూడండి దీపాలు కూడా ఇస్తున్నారు కదా, ఈ దీపాలు వెలిగిస్తే చాలా మంచిదంట, ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా పోతాయంట. మా హస్బెండ్ అయితే ఇక్కడ వెలిగిస్తున్నారు దీపాలను అయితే. ఇది ఆవు పేడతోటి తయారు చేసిన దీపాలండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అమ్మవారి ప్రతిరూపం త్రిశూలాలు చూడండి ఎలా ఉందో. ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు రెండు కలిపి ఉన్నాయి. ఇలా ఉండడం వల్ల కూడా చాలా బాగుంటుంది కదా. ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు. ఈ రావి చెట్టుకు అన్ని పండ్లు అయ్యాయి కదా రెడ్ కలర్గా. చూడండి గుడి వాతావరణం అయితే ఇలా ఉంది చుట్టుపక్కల. మధ్యలో అమ్మవారి గుడి, ఎదురుగా రావి చెట్టు వేప చెట్టు ఉంది. ఇక్కడ 12 రాశుల అనుగ్రహం కోసం వస్తారంట ఈ టెంపుల్కి. ఈ రావి చెట్టు వేప చెట్టు తిరిగితే 12 రాశుల అనుగ్రహం కలుగుతుందంట అండి. దీని చుట్టూ తిరిగితే. ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఎక్కడ చూసినా అమ్మవారి విగ్రహాలే ఉన్నాయండి. చాలా బాగా అనిపించింది నాకైతే టెంపుల్లో. ఇక్కడ స్టార్ షేప్లో కూడా ఎంత బాగా కట్టారు చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మవారి ఆశీస్సులు మనకందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.